ప్రభు పేరట దేవుని బిడ్డలు మీ అందరికీ కృప కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము మొదటి వచనము. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. ఆమేన్. దేవుని వలన మనము బహు ఉన్నతముగా దీవించబడాలి, దేవుని ద్వారా మనం ఆశీర్వదింపబడాలి అని చాలా మంది కోరుకుంటూ ఉంటారు. కానీ ఆ కోరిక అనేది అలాగే నిలిచిపోతుందండి. ఆ దీవెన అంటే చాలా మందికి నేను కష్టపడితే వస్తుంది కదా దీవెన అనుకుంటూ ఉంటారు. నువ్వు కష్టపడని అవసరం లేదు. మనము దేవుని వలన హెచ్చింపబడాలి అంటే మనమట మొదట దేవుని మాటను శ్రద్ధగా వినాలి. ఎవరైతే దేవుని మాటను శ్రద్ధగా వింటారో వారిని యేసయ్య సమస్త ప్రజల కంటే ఎక్కువగా హెచ్చించగలిగిన వాడండి. పరిశుద్ధ గ్రంథములో ఒక మాట తెలియపరుస్తాను. సౌలులాగా నువ్వు జీవిస్తే ఎప్పటికీ హెచ్చింపబడలేవు. దావీదు వలె నువ్వు తగ్గింపు జీవితం కలిగి ఎప్పుడైతే నువ్వు నడిపించబడతావో నువ్వు హెచ్చింపబడతావు. నీవైతే అనేక దినములుగా ప్రార్థన చేయుచున్నావు, నేను హెచ్చింపబడాలి, నేను ఘనపరచబడాలి, నేను దీవించబడాలి అని. ఈ రోజున ప్రభుని ప్రేమించి ఆయన చెప్తున్న మాట ఏమిటంటే, ఆయన మాటను మనం శ్రద్ధగా వింటే మనమట సమస్త ప్రజల కంటే హెచ్చింపబడతాము. మాట వినే వ్యక్తిగా నీవు నిలిచి ఉన్నావు. నా ప్రభు నిన్ను అనేక మంది ప్రజల ఎదుట, అవమానపరిచిన వారి ఎదుట, దూషించిన వారి ఎదుట, నీ బంధువుల ఎదుట, శ్రేయోభిలాషుల ఎదుట, ఆత్మీయుల ఎదుట నా ప్రభు మిమ్ములను నిశ్చయముగా హెచ్చించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మేము హెచ్చింపబడాలి అంటే మొదట మీ మాటను శ్రద్ధగా వినాలని, ఆ శ్రద్ధగా వినినప్పుడు మేము హెచ్చింపబడతామని, మేము దీవించబడతామని, మేము ఘనపరచబడతామని మీరు మాకు తెలియపరుచున్నారు ప్రభా. ఈ మాటలు ఈ రోజున మీరు మా జీవితంలో స్థిరపరిచి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.